కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన జనసేన నాయకులు అరవ వెంకటాద్రి నాయుడు.
ఈ కార్యక్రమం చిన్నప్పుడు నన్ను రావడం జరుగుతుంది.
గత కొన్ని సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తున్న ఈ 2024 నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఆశించిన కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రజలకు అందుబాటులో ఉండలేకపోతున్నానని, కొత్త సంవత్సర వేళ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలియజేశారు.
నమస్తే, మీ భారతీయుడు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కరోనా చాలా బాధపడుతున్నాం, కరోనా అలాగే ఈ సంవత్సరం న్యూ ఇయర్ వేడుకలు
జనవరి 20 నుంచి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారని హామీ ఇచ్చారు.
ఘనంగా జరుపుకుందామని చెప్పేసి చాలా ఆశగా ఆశపడ్డాను. గత 3 సంవత్సరాల బట్టి కరోనా నిమిత్తమే జరుపుకోలేదు. ఈ సంవత్సరం బాగా జరుపుకుందాం, చాలా ఉత్సాహంగా చాలా అన్ని అమలు చేసుకోవడం జరిగింది. కానీ మనం ఒకటి ఆలోచిస్తే విధి ఇంకోటి ఆలోచించి స్వయంగా మా చిన్నాన్న ఆరో శ్రీనుబాబు హైదరాబాద్లో సడన్గా చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం వల్ల ఆ యొక్క కార్యక్రమాలకు హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు దాని మీద మీ అందరినీ ఈ సంవత్సరం వేదికల్లో కలుసుకోలేకపోతున్నానని చెప్పి చాలా బాధపడుతున్నాను. కాబట్టి ఎవరి కాలం ఎవరి వాళ్ళు న్యూ ఇయర్ వేడుకలు సరదాగా జరుపుకుని సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే వచ్చిన తర్వాత మీ అందరికీ దగ్గరలో రేపు నెలలో 20వ తారీఖు నుంచి మీ అందరికీ వచ్చి మీ అందరికీ సేవలు యథావిధిగా చేసుకుంటారని చెప్పి తెలియజేస్తాను ఈ సభాముఖంగా. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గం ప్రజానీకం అందరూ సుఖ సంతోషాలతోటి పాడి పంటతోటి మంచి చదువులు చదువుకునే స్టూడెంట్స్ మంచి ఉద్యోగాలు పొంది రైతులకు పంటలు బాగా పండి మంచి ఉన్నతమైన లాభాలు వచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ యొక్క న్యూ ఇయర్ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ భారతీయుడు వెంకటాద్రి నాయుడు సెలవు తీసుకుంటున్నాం.